సంక్షేమం పేరుతో పేదలకు ఒకవైపు 1 రూపాయి ఇచ్చి మరోవైపు 10 రూపాయలు దోచుకున్న వైసీపీ ప్రభుత్వానికి ఓటు ద్వారా ప్రజలు బుద్ధి చెప్పారని, ఆ ఫలితాలు వచ్చే 4వ తేదీన రాష్ట్రం మొత్తం చూడబోతుందని, ఎన్నికల్లో మహిళా లోకం మొత్తం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి అండగా నిలిచారని వారందరికీ ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నట్లు కూటమి దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ తెలిపారు. దెందులూరు నియోజకవర్గంలోని పెదవేగి, పెదపాడు, దెందులూరు సహా ఏలూరు రూరల్ మండల పరిధిలోని పలు గ్రామాలకు చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు సోమవారం ఉదయం దుగ్గిరాల్లోని కార్యాలయంలో చింతమనేని ప్రభాకర్ని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందించారు. తమ గ్రామాల్లో జరిగిన పోలింగ్ సరళిని చింతమనేనికి వివరించగా పార్టీ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసిన నాయకులు, కార్యకర్తలను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో పెదవేగి మండల పార్టీ అధ్యక్షులు బొప్పన సుధా, సీనియర్ నాయకులు తాతా సత్యనారాయణ, ఉప్పలపాటి రాంప్రసాద్ సహా పలువురు సీనియర్ నాయకులు, కార్యకర్తలు, కొల్లేటి గ్రామాల నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Sir sir okay బాబాయ్ ఇచ్చు, పట్టుకో పట్టుకో. ఓకే. Okay sir. Okay. Okay అండి.
బాబు చల్దీ నాన్న.